Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజే ఈ ఛానల్ ప్రారంభిస్తున్నాం. ఇదే మొదటి వీడియో. మొదటి వీడియో ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా మంచి వీడియోతో ప్రారంభించాలనుకున్నాం. కాకపోతే మన డిప్యూటీ సీఎం pawankalyan గారి దయ వలన ఈ వీడియో చేయవలసి వస్తుంది. చివరి వరకు చూడండి, నేను చెప్పింది ఎంతవరకు కరెక్టో కాదో మీరే నిర్ణయించండి. ఈ వీడియోకి మనం ఇచ్చిన థంబ్నైల్, తిరుపతి లడ్డు కావాలా పాచిపోయిన లడ్డు కావాలా కళ్యాణ్ బాబా. కళ్యాణ్ బాబు కాదు, సాధారణ చిరంజీవి గారు లేదా నాగబాబు గారు పవన్ కళ్యాణ్ని కళ్యాణ్ బాబు అని సంబోధిస్తుంటారు. బాబు కాదు, ఆయన బాబా. ఇంకా చెప్పాలంటే డేరా బాబా టైపు, డేరా బాబా టైప్ అని నేను అంటున్నాను. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను? నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారి వయసు 53 సంవత్సరాలు, అంటే నాకంటే 2 సంవత్సరాలు చిన్నోడు. పిఆర్పి 2008లో పెట్టారు. అదేవిధంగా జనసేన 2014, అంటే సరిగ్గా 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల్లో మన కళ్యాణ్ బాబా గారు మాట్లాడే మాటలు, ఆయన వికృత చేష్టలు, వికృత చేష్టలు అది నేను చెప్తున్నాను. అప్పుడు పిఆర్పీలు ఉండేటప్పుడు కళ్ళు తాగేశాడు పబ్లిక్ రోడ్డు మీద. ఈ మధ్యకాలంలో కారు మీద షర్ట్ బటన్ ఇప్పేసి బాయ్నెట్ మీద అక్కడ కూర్చున్నాడు, కార్ టాప్ మీద కూర్చున్నాడు, ప్రయాణం చేశాడు. అదే వరద బాధను సందర్శించండి అంటే నేను వస్తే జనాలు వచ్చేస్తారు, ప్రాబ్లం ఉంటుంది అని అన్నాడు. ఆ వెంటనే విజయవాడ కనకదుర్గమ్మ మెట్లని క్లీన్ చేశాడు, ఆయన శుద్ధి చేశాడు. ఏదో మా దాన్ని క్లీన్ అంటాం. ప్రతి మెట్టుకి క్లీన్ చేసి బొట్లు కట్టి పెట్టాడు. ఎందుకంటే ప్రాయశ్చిత్తం అన్నాడు అతను. ఎందుకయ్యా ప్రాయశ్చిత్తం అంటే లడ్డూలో నెయ్యిలో లడ్డూలో కలిపిన నెయ్యిలో ఈ జంతువుల తాలూకా కొవ్వు కలిసింది, ముఖ్యంగా పంది కొవ్వు, చేప నూనె ఇవన్నీ కలిసాయని చెప్పేసి ప్రత్యుత్తాపంగా నేను ఈ పని చేస్తున్నాడు. జరిగిన తిరుపతిలో అయితే ఈయన చేసింది విజయవాడలో. అది చిత్రం, అది పక్కన పెడదాం. తర్వాత మెట్లు ఎక్కాడు, ఆపసోపాలు పడ్డాడు, ఇవన్నీ మనం గమనించాం. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే కళ్యాణ్ బాబా కళ్యాణ బాబా, ఇక్కడ పాయింట్ ఏంటంటే, తిరుపతి లడ్డూలో ఈ జంతు తాలూకా వ్యర్థ పదార్థాల తాలూకా కొవ్వును కలిపారు అని ఆరోపణ చేసింది మీ కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఇది క్లారిఫై చేసుకొని చెప్పారా, డైరెక్ట్ చెప్పేశారా? ఎందుకు ఆ తొందరపాటు ఆధార్ సిట్ వేయడం అంటే అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ఒక సిట్ ఏర్పాటు చేస్తారు. ఆ విషయం కూడా మీకు తెలుసు. మైనర్ డిక్లరేషన్ ఇవ్వవలసిన అవసరం లేదు తిరుపతిలో తెలిసి కూడా సారీ మీ అమ్మాయి గారిని అక్కడ తీసుకొచ్చారంటే ఆడవాళ్ళని కుటుంబ సభ్యుల్ని అందులో కలపడం నాకు ఇష్టం లేదు, కానీ మీరు చేసిన పని మీరు చేశారు కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది, చేశారు. అసలు అక్కడ మైనర్ డిక్లరేషన్ ఇవ్వక్కర్లేదు, కానీ డిక్లరేషన్ మీద ఆవిడ మైనర్ కాబట్టి మీరు సంతకం పెట్టారు. మైనర్ డిక్లరేషన్ ఎవరు అడుగుతారండి? నా తెలియక అడుగుతాను. మైనర్ నేరం చేస్తేనే, మర్డర్ చేస్తేనే, రేప్ చేస్తేనే ఏ మైనర్ అయినా సరే కోర్టులో శిక్షించవు, మైనర్ కాబట్టి వదిలేస్తాయి మైనర్ నిరూపించుకుంటే. ఆ డిక్లరేషన్ ఇవ్వడం ఏంటి అసలు? ఎంత హాస్యాస్పదం అంటే, ఎంత రాజకీయ డ్రామా, ఎంత రాజకీయ డ్రామా, ఇంత డ్రామా అవసరమా డిప్యూటీ సీఎం గారు? అసలు ఆలోచించండి, ఇది రాజకీయ డ్రామా కాదు ఇది. మైనర్ డిక్లరేషన్ ఇవ్వకూడదని సంగతి డిప్యూటీ సీఎంగా ఉన్న మీకు తెలియందా? సరికదా. ఇప్పుడు మీరు కొత్త అవతారం ఎత్తారు, కళ్యాణ్ బాబా. కళ్యాణ్ బాబాని ఎందుకన్నానో ఈ పాటికి చూస్తున్న ప్రేక్షకులకు అర్థమైపోయి ఉండొచ్చు. మొన్నే చాగంటి కోటేశ్వర గారు చెప్పారు. చాగంటి కోటేశ్వర గారు ఏం చెప్పారు? సనాతన ధర్మంలో విడాకులు అనే అంశానికి అసలు అవకాశం లేదు, ఆ ప్రసక్తే లేదన్నారు. ఈయన చూసి సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటున్నారు. సార్ ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి, మీ అన్నయ్య గారు పిఆర్పి పెట్టినప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుంది? ఎందుకు ఈ క్వశ్చన్ వేస్తానంటే, సాధారణంగా మన తల్లి గర్భం నుంచి, మాతృగర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత మన కులం తెలియదు, మతం తెలియదు, ఏదీ తెలియదు అసలు. ఆకలి తప్ప. అమ్మ పాలిస్తుంది, అలా కొద్దిగా మనం పెరుగుతాం. నాన్న ఈ ప్రపంచాన్ని చూపిస్తుంటాడు. స్కూల్కి వెళ్తాం, స్కూల్కి వెళ్తే అక్కడ స్నేహితులు, మాస్టారు, పాఠాలు మనకు అర్థం కాదు ఆ చిన్నప్పుడు మనకి. అప్పటికి కూడా మన కులం తెలియదు, మన మతం తెలియదు. కానీ ఎవరింట్లోనైతే కొంతమంది దౌర్భాగ్యులైన తల్లిదండ్రులు ఉంటారో, మనం పలానా కులం రా, ఆ కులంతో నువ్వు స్నేహం చేయరా అని దౌర్భాగ్యపు తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పిల్లలకి అది నూరు పోస్తారు.
అప్పుడు పక్కన కుర్రోడో లేదు ఈడో మీదే కులం అంటే మీదే కులం అని మాట్లాడుకుంటారు. అప్పుడు తెలిస్తే కులం మన మతం అయిపోయింది. మనం మనుషులం అయ్యా, మనం మనుషులం. కులం ఏంటి, మతం ఏంటి? దురదృష్టం ఏంటంటే గురువుల్లో, తల్లిదండ్రుల్లో ఈ కుల మతాల భావనల్ని మన మెదడులో కూరేశారు. ఆ తర్వాత మనం ఏంటో మన మతం ఏంటో, మనం పలానా మతం, మనం పలానా కులం అన్న ఫీలింగ్ మనలో మైండ్లోకి ఎక్కుతుంది. మీరేం చెప్పారు? మీ భాషలో చెప్పమంటారా? మీలా ఊగిపోయి చెప్పమంటారా? ఎందుకు ఊగిపోయి చెప్పమంటే ఈ వ్యూవర్స్కి అర్థం కావాలి, ఈ వ్యూవర్స్కి అర్థం కావాలి, అందుకు ఊగిపోయి చెప్పాల్సి వస్తుంది, మీ భాషలో చెప్పాల్సి వస్తుంది. నాకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు అని తమరే కదయ్యా సెలవిచ్చారు. ఇప్పుడేమంటున్నారు? సనాతన ధర్మం విషయంలోకి ఎవడైనా వస్తే నోరు మూసుకొని కూర్చుంటామా, కూర్చుంటామా, ఓ కూర్చుంటామా అని అడుగుతున్నావు కదా. మరి నువ్వే కదయ్యా హిందువులే, హిందువులే, మళ్ళీ చెప్తున్నా, హిందువులే ఈ గొడవలకు కారణం అని నువ్వే చెప్పావు. రంజాన్ నాడు వెళ్ళి బీఫ్ తిన్నావు, తినలేదా? నువ్వేగా చెప్పావు. పెద్ద పెద్ద ముక్కలు హలాల్ చేశారా లేదా? హలాల్ చేసే మనం తినాలి. రంజాన్ నాడు మనం సోఫాల మీద కూర్చుని కూర్చుని తినకూడదు, కింద కూర్చుని తినాలి అని వాళ్ళకే ధర్మాన్ని చెప్పే కదయ్యా. ఇప్పుడు నువ్వు సనాతన ధర్మాన్ని మాట్లాడుతున్నావు. సనాతన ధర్మం అంటే ఏంటి చెప్పు నువ్వు, నీకు దమ్ముని చెప్పు. నువ్వు కానీ నీ మనుషులు కానీ ఎవరైనా డిబేట్ రండి నాతోటి. సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం అసలు నువ్వు పాటించావా? మీ నాన్నగారు పాటించారా? మీ అన్నయ్య చిరంజీవి గారు పాటించారా? మీ అన్నయ్య ఇంకొక అన్నయ్య నాగబాబు పాటించారా? అసలు మీ ఇంట్లో ఎవరు పాటించారు సనాతన ధర్మం చెప్పండి. అసలు నా కుటుంబ విషయంలోకి తలుచుకోలేదు నేను, నిజం చెప్తున్నాను, నాకు బాధ అనిపిస్తుంది. వ్యక్తిగత విషయాలు నేను వెళ్ళకూడదు అనుకోండి. నేను నాస్తికుడిని, నేను పాటించను. నేను సనాతన ధర్మం ఏ ధర్మాన్ని నేను పాటించను. నేను నాస్తికుడిని, నా ఇష్టం బతుకుతాను. ఎస్, నా ఇష్టం బతుకుతాను. నన్ను చాలామంది అంటారు విజయనగరం ఆర్జీవి అని. ఆర్జీవి ఈ మధ్యన వచ్చాడు. నా చిన్నప్పటి నుంచి భావాలు అవే నావి. ఆర్జీకి నాకు పోలిక లేదు అసలు. ఆర్జీవి డైరెక్టర్ గారు కాబట్టి ఆయన చెప్పింది ప్రపంచం వెళ్తుంది, నేను చెప్పింది నా స్టూడెంట్స్ మధ్య ఉంటుంది.
నేను ఏ ధర్మాన్ని పాటించను. ఇస్లాం ధర్మాన్ని పాటించను, క్రిస్టియన్ ధర్మాన్ని పాటించను, జైన్ ధర్మాన్ని పాటించను, బౌద్ధ మతాన్ని పాటించను, హిందూ ధర్మాన్ని పాటించను. నన్ను ప్రశ్నించే హక్కు ఆవిడకి లేదు. ఎందుకంటే నేను నాస్తికుడిని, నా ఇష్టం నేను బతుకుతాను. నువ్వు చెప్పావు కదా, నీ భాషలో చెప్తున్నాను, నీ స్టైల్లో చెప్తున్నాను. నువ్వు చెప్పావు కదా కదా, ప్రశ్నించమా ఇప్పుడు నిన్ను? చాగంటి కోటేశ్వరరావు అనలేదా సనాతన ధర్మం విడాకులు లేవు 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 అని అనలేదా? మరి నువ్వెందుకు విడాకులు తీసుకున్నావు? అప్పుడు నీ వయసు ఎంత? ఏ మనిషికైనా సరే ఇందాక చెప్పినట్లు మాతృగర్భంలో వచ్చినప్పుడు ఆ కులం మతం ఏది తెలియదు. కానీ పెరుగుతున్న కొలిది ముఖ్యంగా 15-16 సంవత్సరాల మధ్య ప్రతి మనిషి కూడా దేవుడు ఉన్నాడా లేడా, దెయ్యాలు ఉన్నాయా లేవా, మతం అంటే ఏంటి, అక్కడ స్టార్ట్ అవుద్ది అటు స్ట్రగుల్ ఏ మనిషికైనా సరే. అప్పుడు వాడు చదివే పుస్తకాలు, వాడు కలిసే మనుషులు, వాళ్ళ భావాలు ఇది మీద ప్రభావం చూపిస్తే, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నా 15th year దగ్గరకు వచ్చేసరికి నాకు దేవుడు ఉన్నాడు లేని కన్ఫ్యూజన్ నేను ఉన్నాను. నేను అప్పుడు ప్రార్థన యండమూరి వీరేంద్రనాథ్ రాసినట్టు ఒక ప్రార్థన నావల చదువుతూ నేను తిరుపతి మెట్లు ఎక్కి నేను తిరుపతి లైన్లో ఉన్నాను. అందులో కథ ప్రకారం ఒక సైంటిస్టు తిరుపతి వెంకటరామతో బాంబు వేసేయాలని చూస్తుంటాడు. ప్రార్థన నవల ప్రకారం నేను చెప్తున్న మాట ఇది. అదృష్టం దురదృష్టం నాకు తెలియదు, కానీ సరిగ్గా నేను ఆ లైన్లో ఉన్నప్పుడు శ్రీవారి దర్శనం చేసుకున్నప్పుడు నేను సరిగ్గా ఆ సన్నివేశం నేనునే ఒరిజినల్గా జరిగింది. అక్కడ ఉండే ప్లేసు ఒకటే. నాకు తర్వాత తెలియదు, నేను నాస్తికత్వం అయిపోతాను. నిజంగా నాకు తెలియదు, నేను సైన్స్ నమ్ముకున్నాను నేను. కానీ నీలాగా బాప్టిజం పుచ్చుకున్నాను, నా భార్య క్రిస్టియను, నా పిల్లలు క్రిస్టియను, ముస్లిం మతాన్ని గౌరవిస్తాను అని ఇన్ని రోజులు కబుర్లు చెప్పి ఇప్పుడు నీ సనాతన ధర్మం జ్ఞాపకం వచ్చింది. సనాతన ధర్మం అంటే ఏంటయ్యా చెప్పు, నీకు దమ్ముని చెప్పు. నీకు దమ్ముంటే సనాతన ధర్మం అంటే ఏంటి చెప్పు. సనాతన ధర్మంలో మంచిలేటి చెడేటి అది కూడా చర్చిద్దాం. మీరు వస్తారా, మీ జన సైనికులు వస్తారా, మీ జన మేధావులు వస్తారండి? నేను డిబేట్, నేను రెడీ సనాతన ధర్మం కోసం. ఇప్పుడు నీ సనాతన ధర్మం సడన్గా జ్ఞాపకం వస్తుందా? సనాతన ధర్మం మీ అన్నగారు పిఆర్పి పెట్టినప్పుడు సనాతన ధర్మం జ్ఞాపకం రాలేదు, మీరు జనసేన పెట్టినప్పుడు సనాతన ధర్మం జ్ఞాపకం రాలేదు.
సరిగదా నేను చెగువేరా ఫాలోవర్ని అని చెప్పావు. చెగువేరా ఎవడయ్యా? క్యూబా దేశస్థుడు, ఫిడెల్ కాస్ట్రో దగ్గర ఒక మంత్రి ఆయన. ఏ ఇక్కడ సుభాష్ చంద్రబోసుని జ్ఞాపకం రాలేదా? భారతదేశానికి సేవ చేసిన సుభాష్ చంద్రబోసు, ప్రాణత్యాగం చేసిన సుభాష్ చంద్రబోసు జ్ఞాపకం రాలేదా? మహాత్మా గాంధీ జ్ఞాపకం రాలేదా? అంబేద్కర్ జ్ఞాపకం రాలేదా? ఇంతమంది పొట్టి శ్రీరాములు గారి జ్ఞాపకం రాలేదా? ప్రకాశం పంతులు గారి జ్ఞాపకం రాలేదా? భగత్ సింగ్ గారి జ్ఞాపకం రాలేదా? జ్యోతిరావు పూలే అని అంగలు పెట్టుకునేవాడే నువ్వు. అంబేద్కర్ గారి ఫోటో, జ్యోతిరావు గారు పూలే ఫోటో, మరి వీళ్ళందరూ దేశ నాయకులు అందరూ ఫోటో పెట్టుకున్నావు కదా, ఆ దేశ నాయకులు నీకు సనాతన ధర్మం అని చెప్పారా? నువ్వు ఏ ఎజెండాతో వస్తున్నావో అర్థం కానంత అమాయక ప్రజలు భారతదేశ ప్రజలు కాదు. ఇది లౌకిక రాజ్యం, ఇది లౌకిక రాజ్యం. ఆ లడ్డూలు అయోధ్యకి వెళ్ళిపోయావా? 1,00,000 లడ్డూలు అయోధ్యకు కూడా పంపిస్తారు ఓహ్ అన్నా కదా, అయోధ్య పంపించారా? అసలు ఆ లడ్డూలు ఆ నెయ్యిలో కల్తీ జరిగిందని జరిగే సంస్థ ఎప్పుడు అగ్రిమెంట్ చేసుకుంది? వేలం పట్లు ఎప్పుడు గెలుచుకుంది? సప్లై ఎప్పుడు చేసింది? అయోధ్య రామ జన్మభూమి ఎప్పుడు ప్రారంభమైంది? ఆ మాత్రం బుర్రలేని వాళ్ళయ్యా భారతదేశ ప్రజలంటే. నువ్వే సినిమా యాక్టర్ అని చెప్పేసి నువ్వే చెప్తే నమ్మడానికి మీ అభిమానులు అయితే అందులో కూడా అందరూ కూడా కాదు, కొంతమంది అభిమానులు నమ్మొచ్చు కాక, కానీ తెలివైన అభిమానులు మా హీరో అబద్ధాలు ఆడతారన్న సంగతి ఈ పాటికి తెలిసిపోయింది. ఎందుకయ్యా దేశాన్ని దేశాన్ని ముక్కలు చేస్తున్నావు? ఆ రోజు మోడీ గారు స్పెషల్ స్టేటస్ ప్రకటించకుండా, ప్రత్యేక హోదా ప్రకటించకుండా ఏవో కొన్ని వరాలు ఇచ్చినట్లయితే పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు మోడీ గారు అని అన్నా కదా. మరి ఇప్పుడు తిరుపతి లడ్డు కోసం గొడవ పడుతున్నట్టయ్యా? ఆ పాచిపోయిన లడ్డూలు మోడీ గారు మనకి హామీ, నువ్వేదైతే తిరుపతి లడ్డు అనుకున్నావో ఆ లడ్డు ఉండేటువంటి తిరుపతిలోనే హామీలు ఇచ్చారు, ప్రత్యేక హోదా ఇస్తామని. ఇచ్చారా? ఇవ్వలేదు. స్టీల్ ప్లాంట్ని ఇప్పుడు ఏం చేస్తున్నామో తెలుసు. కడపకి ఉక్కు కర్మాగారం ఇచ్చారా? రైల్వే జోన్ ప్రకటించారా? ఏం చేశారని నువ్వు బీజేపీ వెళ్ళావు, బీజేపీ వైపు వెళ్ళావు.
ఇప్పుడు బీజేపీ తాలూకా అజెండా నువ్వు ఎందుకు పట్టుకుని ఎలాడుతున్నావు? దాని వెనకతలు ఉన్నటువంటి నీకున్నటువంటి లాభం ఏంటి? ఏంటి? ఎలాంటి ఊపులు ఎవడన్నా ఊపగలడు? ఇలాంటి ఊపులు ఎన్నైనా ఊపగలం. ఇది కాదు కదా. ఇన్ని కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే నువ్వు లడ్డును పట్టుకుని ఏలాడుతున్నావు. అసలు కల్తీ జరిగిందా లేదా అన్న విషయం మీద సుప్రీంకోర్టు ఆల్రెడీ ఒక కమిటీ ఏర్పాటు చేసింది. నువ్వు డిప్యూటీ సీఎంవి, తప్పు చేసే నా కొడుకులను జైల్లో పెట్టి మక్కలు ఎరగొట్టండి, కొట్టండి. కొట్టకుండా ప్రత్యుతాప దీక్ష ఏటి డ్రామాలు? నీ వెనకలు ఏ ఎజెండా ఉందో మాకు తెలుసు. అంత అమాయకులు నేను కాదు, చదువు సంధ్య లేని వాళ్ళకి కూడా నువ్వెంత డ్రామాలు ఆడుతున్నావో జనాలకు తెలుసు. పవన్ కళ్యాణ్, మిస్టర్ పవన్ కళ్యాణ్, నాకు బాధ అనిపిస్తుంది. నీ వ్యక్తిగత విషయంలోకి వెళ్ళడానికి బాధ అనిపిస్తుంది. కానీ సనాతన ధర్మం అంటే ఏంటి? చిన్న చిన్న పొరపాటు, పొరపాటు కూడా కాదు కార్తీది. లడ్డూ కావాలా ఆయన అని యాంకర్ అడిగితే అది సెన్సిటివ్ ఇష్యూ, ఆ విషయం ఎత్తొద్దన్నందుకు సారీ చెప్పించుకున్నావు నువ్వు. ప్రకాష్ రాజ్ గారు ఈ ఇష్యూని పెద్దది చేసి ఇప్పటికే మనకి భారతదేశంలో లౌకికతత్వం దెబ్బతింటూ ఉంది అని చెప్తే ప్రకాష్ రాజ్ మీద ఫైర్ అయ్యావు. మరి మీ నాన్నగారు సిగరెట్ కాల్చారు కదా దీపం దగ్గర, మీ అన్నగారు చిరంజీవి గారు నాకు దేవుడి మీద నమ్మకం లేదని చెప్పారు. మొదట్లో నమ్మాను కానీ తర్వాత మన స్వయం శక్తి అనేది మనకు తెలిసింది, అర్థమైంది నాకు అని చిరంజీవి గారు అన్నారు కదా. మరి నాగబాబు గారు అసలు దేవుడే లేడు అని చెప్పారు కదా. మరి నీ ఇంట్లోనే మరి సనాతన ధర్మం గురించి మాట్లాడుతాను కదా, అటువంటి మాట్లాడే నీ ఇంట్లోనే వాళ్ళు ఎవరు నమ్మరు. దీన్ని జవాబు ఏమిస్తావు? పవన్ కళ్యాణ్ ఈ యాక్టింగ్ చేసి సినిమాలు యాక్టింగ్ చేయి, ప్రభాస్ని కూడా మించిపోతావు నువ్వు. ఎందుకు ఆయన పాన్ ఇండియా స్టార్ అయినా, పాన్ వరల్డ్ స్టార్, ఆ స్టార్ని మించిపోతావు నువ్వు. ఇక్కడ స్టేజ్ మీద యాక్టింగ్ చేస్తున్నావు, మైక్ పట్టుకుంటే అన్నీ అబద్ధాలే. నీ చదువు అబద్ధం చెప్పావు, నీ పుట్టుక అబద్ధం చెప్పావు, మీ నాన్న గురించి అబద్ధం చెప్పావు, మీ నాన్నగారి గురించి ఎందుకు అబద్ధం చెప్పావు క్లియర్ తెలుసు. నీ పేరు పవన్ కళ్యాణ్, మీ నాన్నగారు కమ్యూనిస్టు, మీ నాన్నమ్మ గారు వెలిగించే దీపంలో సిగరెట్ కాల్చుకునేటువంటి వ్యక్తి అయితే నీ పేరు పవన్ కళ్యాణ్ ఎందుకు పెడతారు? పవన్ కళ్యాణ్ ఎందుకు పెడతారు? మీ అన్నగారు చిరంజీవి, మీ ఇంకొక అనగా నాగబాబు గత వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ నీకు గుర్తొస్తుంది, నీకు నీ అభిమానులకైనా కనీసం గుర్తొస్తుంది. నువ్వు నా వీడియో చూడవు, అంత ఆ స్థాయి అనేది కాదు, నువ్వు చూసే అంత స్థాయి అనేది కాదని సంగతి నాకు తెలుసు. కానీ నీ అభిమానులు ఎవరో ఒకరు చూస్తారు కదా, నిజం తెలుసుకుంటారు కదా. ఎందుకే దేశాన్ని విచ్ఛిన్నం చేస్తారు? ఎందుకింత నేను సీరియస్ అయ్యాను అంటే, నువ్వేదో ప్రజలు మంచి చేస్తావు అనుకుంటే, విజయవాడలో వరదలు వస్తే వాళ్ళ కర్మాలు పోయారు, అమ్మఒడి లేదు, మీరు చెప్పే సూపర్ 6 లేవు, ఇవి ఎక్కడ ప్రశ్నిస్తారని చెప్పేసి డ్రామా స్టార్ట్ చేస్తాం. నీ డ్రామా స్టార్ట్, నీ రాజకీయాలు నువ్వు చేసుకో అయ్యా, కానీ అసలు మతాన్ని ఎందుకు కలుపుతావు? మతాన్ని ఎందుకు కలుపుతున్నావు? ప్రజలను విడగొడతావా? నీకు ఈరోజు క్రేజ్ ఎలాగొచ్చింది? మీ అన్నగారు చిరంజీవి అవడం వల్ల వచ్చింది అని నెపోటిజం మామూలుగా అయితే. నీ స్వయం కృషితో నువ్వేం రాలేదు, స్వయం కృషి రానోడివి, ఈ రాజకీయాలకు స్వయం కృషి రాలేదు. 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఎన్ని పార్టీలు, 10 పార్టీలు మార్చావు. 10 పార్టీలు మార్చినోడు నువ్వు. ఈరోజు నీతి గురించి నువ్వు మాట్లాడతారు, అది సమస్య. 10 పార్టీలు, ఒకటి కాదు రెండు కాదు. కమ్యూనిస్టులు, ఉభయ కమ్యూనిస్టులు, టీడీపీ, ఇలా చూసుకున్నట్లయితే బీఎస్పీ, రకరకాల పార్టీలు మార్చుకుంటూ వచ్చి, ఇంకా చెప్పాలంటే ఇక వీరే కేఏ పాల్తో కూడా నువ్వు వెళ్ళిపోతావు, ప్రజాశాంతి పార్టీ కూడా నువ్వు సపోర్ట్ తీసుకుంటావు. పదవి కోసం ఏదైనా చేసే మనిషి నువ్వని నాకు అర్థమైపోయింది. నాకే కాదు, కోట్లాది మంది ప్రజలకు అర్థమైపోయింది. అప్పుడేం మాట్లాడా, ఇప్పుడేం మాట్లాడుతున్నావు. అప్పుడు చెగువేరా అంటావు, కమ్యూనిస్టులు అంటావు, నాకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు అంటావు, నేను కాపువాడిని కాదు అంటావు. తర్వాత ఇంకో ఏమన్నావు, మన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కనీసం కుల ఫీలింగ్ కూడా లేదు, ఉండు నేను గెలిచి ఉండేవాడిని కదా అన్నా, నన్ను గెలిపించుంటే స్టీల్ ప్లాంట్ నన్ను ఆపి ఉండేవాడిని కదా అన్నా కదా. మరి ఇప్పుడు నన్ను గెలిపించారు, 11 సీట్లు ఇచ్చారు, నువ్వు డిప్యూటీ సీఎం అయ్యావు, ఆపి స్టీల్ ప్లాంట్ ఆపితే వాళ్ళు ఇచ్చే హామీలు నువ్వు నిలబెట్టు. నువ్వు కానీ నిజంగా అలా నిలబడితే, నేను నీ ఫోటో పెట్టుకొని, నాస్తికుడినైనా, నేను నాస్తికుడినైనా, అందుకంటాను నేను నాస్తికుడినైనా ఫోటో పెట్టుకొని నేను దేవుళ్ళో పూజిస్తాను. కడప స్టీల్ ప్లాంట్ తీసుకురా, అసలు ఎవరయ్యా సనాతన ధర్మం తూట్లు పొడిచింది ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? చెప్పంటావా? ఆయన ఏమన్నాడయ్యా ఒకసారి? స్వామి అయ్యప్ప భక్తులు మందు కొట్టడం మానేసాం కాబట్టి మనకు ఆదాయం తగ్గిపోయింది అనలేదా? మరి ఇది సనాతన ధర్మాన్ని తూట్లు పొడిచినట్టు కాదా? తిరుపతిలో 1000 కాల మండపాన్ని ఎవడయ్యా పడగొట్టాడు? అది సనాతన ధర్మానికి తూట్లు పొడిచినట్టు కాదా? విజయవాడలో పుష్కరాలు వస్తే దాదాపు 30-40 గుళ్ళని నిర్దాక్షిణ్యంగా కొట్టి పారేసింది ఎవడు? చంద్రబాబు నాయుడు కాదా? ఈ సనాతన ధర్మానికి విఘాతం కాదా? సనాతన ధర్మం అంటే ఏంటో నీకు తెలుసా? అసలు సనాతన ధర్మాన్ని అసలు నువ్వు పాటించావా? నిజంగా నువ్వు సనాతన ధర్మాన్ని పాటించినట్టయితే నువ్వు బాప్టిజం ఎందుకు తీసుకుంటావు? మూడు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటావు? నీ వ్యక్తిగత విషయాలకు రావడం నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు సనాతన ధర్మం గురించి మాట్లాడకపోతే నువ్వు ఊరుకుంది. నువ్వు రాజకీయాలు మాట్లాడి ఉండవు, నువ్వు సనాతన ధర్మం గురించి మాట్లాడు. అందుకే ఇవన్నీ క్వశ్చన్స్ చేయవలసి వస్తుంది. సనాతన ధర్మం అంటే ఏంటి? వ్యక్తిగా నీ ధర్మం ఏంటి? భర్తగా నీ ధర్మం ఏంటి? అర్ధేచ కామేచ మోక్షేచ అని ప్రమాణం చేయలేదా మొదటి భార్య దగ్గర? ఆ సనాతన ధర్మాన్ని పాటించావా? ఓకే, కుదరలేదు, నాకు కుదరలేదు, చేసుకున్నాను, కాబట్టి మీరు చేసుకుని మూడు పెళ్ళిళ్ళు ఎవడొద్దు అన్నాడు. అది తిరిగి ఆ సనాతన ధర్మాన్ని తుట్లు పొడిచే మాట నువ్వు చెప్పలేదా? నీకు చేత కాదు, నువ్వు ఊరుకోవాలి. మిగతా వాళ్ళు కూడా మూడు పెళ్ళి చేసుకోమని చెప్తావా? సనాతన ధర్మం అంటున్నా కదా, అంటున్నా కాబట్టి నీ వ్యక్తిగత విషయంలోకి వచ్చి, లేకపోతే రాను, నేను రాను నీ భాషలో చెప్పాలంటే. మరి ఎందుకు ప్రశ్నిస్తున్నాను? సనాతన ధర్మం పెద్ద పెద్ద కబుర్లు ఈరోజు కాశం కట్టేసి తూలుతూ పడుతూ లేస్తూ ఆ తర్వాత మెట్లు ఎక్కలేని నువ్వు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నావు. సమస్య అది. నువ్వే ధర్మం పాటించు, నువ్వే ధర్మం పాటించు, కానీ నువ్వు మాత్రం సనాతన ధర్మం గురించి మాట్లాడతావు. సనాతన ధర్మం అంటే ఏంటయ్యా? వానప్రస్థానం ఉంటుంది, వెళ్ళిపోతావు వానప్రస్థానానికి? ఈ జనాలను వానప్రస్థానానికి వెళ్ళిపోమంటావా సనాతన ధర్మం ప్రకారం? ఈ సనాతన ధర్మం గురించి కూడా నేను ప్రత్యేకించి ఒక వీడియో చేస్తాను. అది సనాతన ధర్మం అంటే ఏంటి అది తెలియాలి జనాలకి. లేకపోతే ఇలాంటి వాళ్ళంతా వచ్చి కాశం కట్టేసుకొని ఏ కబుర్లు చెప్పి జనం రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు.
Pawan Kalyan, మొదట్లో మీద నాకు చాలా గౌరవం ఉండేది, నిజాయితీ మాట్లాడుతాను అనుకుంటేవాడిని నేను. ఆ తర్వాత అది ఇంటర్మీడియట్లో ఎంపీసీ చదివేస్తావు, బైపీసీ చదివేస్తావు, సీసీ నీ ఇష్టం గ్రూపులు చదివేస్తావు. ఏ ఊరు వెళ్తే ఆ ఊరిలో పుట్టారంటాం, మా నాన్న సిగరెట్ కాల్చాడు అంటాం దీపం దగ్గర. నీ ఇష్టం వచ్చిన మాట్లాడతావు. ఇప్పుడు సనాతనం మీద పడ్డావు, నువ్వు ఒక డేరా బాబాలా తయారైపోయావు. దీన్ని ఏమంటారు ఇప్పుడు అంటే కళ్యాణ్ బాబా. కళ్యాణ్ బాబా అని ఎందుకన్నా మీకు అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి ప్రజలను రెచ్చగొట్టకు. నువ్వు నిజంగా డిప్యూటీ సీఎంవి. డిప్యూటీ సీఎం అంటే రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నావు. అఫ్కోర్స్ రాజ్యాంగం డిప్యూటీ సీఎం అని పదవి లేదు, కానీ మంత్రి నువ్వు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి నువ్వు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అంటూ విడగొట్టడానికి ప్రయత్నించుకో. మేమంతా మనుషులం, మానవత్వం ఉన్న మనుషులం, మే మానవత్వం ఉన్న మనుషులం. మమ్మల్ని మీ రాజకీయాల కోసం విడగొట్టాలని చూడకు. నీ రాజకీయాలు చేసుకుని చేసుకో, తప్పులేదు. రాజకీయ నాయకుడు రాజకీయం చేసుకో, తప్పులేదు, అది నీ వృత్తి. కానీ రాజకీయానికి మతానికి పులిమి, మతాన్ని రాజకీయానికి పులిమి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకున్నట్లయితే నీ భాషలో చెప్పాలంటే చూస్తూ ఊరుకుంటామా? ప్రశ్నిస్తాము, ప్రశ్నిస్తాము. ఎందుకు ఊరుకోవాలి? ఇలా నేనే చెప్పగలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.